హాయ్ అండి అందరికీ. మా మిద్దె తోటలో చూడండి పుదీనా ఎంత గుబురుగా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కుండీలు అయితే వేసానండి. దీన్ని వేసి టూ వీక్స్ అవుతుందండి, కానీ చాలా బాగా వచ్చింది. చామంతులు చూడండి ఎంత బాగా ఉన్నాయో. చామంతులు వేసి ఇప్పుడు సిక్స్ మంత్ అవుతుంది, కానీ చాలా బాగా గుబురుగా నీట్గా వచ్చాయి. రెండు రకాలు వేసామండి. రెండు రకాల్లో ఫస్ట్ రకం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రెండో రకం మొక్కలైతే చాలా వేసాం, కానీ ఎండలకు పోయాయండి. కానీ మిగిలినవైతే ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదండి. ఇది మా మిద్దె తోట అండి. ఇంకా ఉన్నాయి, నెక్స్ట్ వీడియో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు అందాక ఇవి చూసేయండి. చూడండి చామంతి పూలు ఎంత బాగున్నాయి. ఇవి అందానికని పెంచానండి గార్డెన్లో. చూడండి చామంతి పూలు అయితే మంచి ముద్దుగా చాలా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే ముద్దు వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి చామంతులు, విరబూసుకొని ఉన్నాయి చక్కగా. వీటికి ఎరువులు గెత్తం వేస్తానండి నేను, వేరే ఇంకేమి వేయను. ఇంట్లో కోసిన కూరగాయల చెత్త, ఉల్లిపాయ తొక్కలు ఇవే వేస్తానండి, ఇంక వేరే ఏమైనా బియ్యం కడిగిన వాటర్ వేస్తాను. చక్కగా గుబురుగా పోస్తే చాలా బాగుంటాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. బాయ్ అండి, బాయ్.